Hello viewers, welcome to my channel. Black and white కాలం నుంచి డిజిటల్ కలర్ కాలం వరకు ప్రపంచ సినిమా చరిత్రలో ఆల్ టైమ్ ఫేవరెట్ ఎలిమెంట్ ఏదైనా ఉంది అంటే అది దయ్యం. ఓ మనిషి భయానికి కారణం తనకన్నా బలవంతుడు ఎదురుపడినప్పుడు లేదా ప్రాణం లేని ఆత్మ కనబడినప్పుడు నాటి నుంచి నేటి వరకు సినిమా దర్శకులు తమ సినిమాల్లో దయ్యాన్ని వాడుకోవడంలో ఒక్కొక్కరిది ఒక్కో శైలి. ఇక ఆ కోవలోనే రిలీజ్ అయిన హాలీవుడ్ మూవీ టారో. ఇక ఈ సినిమాకి ఇద్దరు దర్శకులు Spencer Kohen, అన్నా హెల్బర్గ్ దర్శకత్వం వహించారు. కథాంశానికి వస్తే కాలేజ్ స్నేహితులైన ఓ గ్రూప్ హాలిడే ట్రిప్ కని ఓ మారుమూల ఇంటికి వెళ్తారు. అక్కడ వాళ్లకు అనుకోకుండా ఒక బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్లో కొన్ని టారో కార్డ్స్ కనబడతాయి. ఇక్కడ టారో కార్డ్స్ అంటే చూడ్డానికి పేక ముక్కల్లా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే మనం చిలక జోస్యంలో చిలక తీసే లాంటివన్నమాట. ఇక ఆ టారో కార్డ్స్తో ఒక అమ్మాయి గ్రూప్లో మిగతా అందరికీ వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు చెబుతుంది. ట్విస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరి భవిష్యత్తు చెబుతూ వాళ్ళ మరణం ఎలా ఉంటుందో కూడా చెప్తుంది. ఇలా చెప్పాలంటే అలా ఆ కార్డ్స్లో ఉన్న దెయ్యం ఆ అమ్మాయి చేత చెప్పిస్తుంది. ఆ తర్వాత వాళ్ళు ఆ కార్డ్స్ వల్ల ఎటువంటి ప్రమాదాలు ఎదుర్కొన్నారు, చివరికి ఆ దయ్యాన్ని ఏం చేశారన్నదే టారో సినిమా కథ. గొప్ప విషయం ఏంటంటే ఈ హారర్ హాలీవుడ్ సినిమాలో తెలుగు అమ్మాయి అవంతిక నటించడం. ఇక హారర్ జోనర్ ఇష్టపడే వాళ్ళకి టారో ఒక మంచి చాయిస్. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. Go and watch it. So చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.